కిందటి సంవత్సరం మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారికి భాగవత సుధానిధి భాగవత పండితులకు పురస్కారాన్ని అందించాలి అనేటువంటి అభిప్రాయంలో వారిని ఆహ్వానం చేశాం. ఈ సంవత్సరం ఎవరికి సన్మానం చేయమంటారు అని దత్తాత్రేయ శాస్త్రి గారిని బృందావన సప్తాహంలో అడిగితే, మన దేశంలో ఉండేటువంటి సంప్రదాయజ్ఞులుగా ఉన్నటువంటి మహనీయులు, సదాచార సంపన్నులు రాఘవనారాయణ శాస్త్రి గారి యొక్క శిష్య పరంపరలో వారు అనేకమైనటువంటి భాగవత సప్తాహ ప్రచారం చేసినటువంటి మహనీయులు. మా ట్రస్ట్ ద్వారా కూడా అనేక క్షేత్రాల్లో వారు సప్తాహ ప్రవచనాలు చేశారు. చీరాల్లో ఉంటూ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. చింతలపాటి వెంకట కుమార కుటుంబ రామశాస్త్రి గారు, వారికి ఈ సంవత్సరం భాగవత సుధానిధి పురస్కారాన్ని అందచేయాలి అని మా సంఘ సభ్యులు దత్తాత్రేయ శాస్త్రి గారు నిర్ణయం చేసి ఉన్నారు. మా ఆహ్వానాన్ని మన్నించి వారు నిన్న ఇక్కడికి దయచేసి బ్రహ్మసూత్రాలు అవి పారాయణ చేశారు. నిన్న ఈరోజు కూడా చాలా భాగ్యం. ఇప్పుడు శాస్త్రి గారిని వేదికను అలంకరించవలసిందిగా
పండిత ప్రకాండులకు సన్మానం చేయాలి అని చెప్పని సంకల్పించి గత సంవత్సరము బ్రహ్మశ్రీ మద్దులపల్లి దత్తాత్రేయ శాస్త్రి గారికి పురస్కారం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరము ఎంతో నిష్ఠాతత్పరులైనటువంటి వారు ఎక్కడికి వచ్చినప్పటికీ కూడా తాము స్వయంగా వంట చేసుకుని భోజనం చేసేటువంటి సదాచార సంపన్నులైనటువంటి వారు, శాస్త్ర మర్యాదలను బాగా తెలిసినటువంటి వారు, ధర్మాన్ని బాగా పాటించేటువంటి వారు, భాగవత ప్రవచనం చేసే సమయమునందు 7 రోజులలో అన్ని ఘట్టాలు చెప్పడం సాధ్యము కాకపోయినప్పటికీ కూడా ఇంచుమించుగా ప్రతి ఘట్టాన్ని కొద్ది కొద్దిగా అయినా స్పృశించి చెప్పడంలో చాలా నిబద్ధులైనటువంటి వారు బ్రహ్మశ్రీ చింతలపాటి వెంకట కుమార కుటుంబరామ శర్మ గారికి ఈ సంవత్సరము సత్కారం చేయడం అనేటువంటిది మా భాగ్యంగా భావిస్తున్నటువంటి వారమై వారు ఇచ్చినటువంటి సన్మాన పత్రాన్ని మీ ముందు నేను చదువుతున్నాను. శ్రీ శివాయ గురవే నమః. జయ జయ శంకర హర హర శంకర. వేదాధ్యయన తత్పరులు, ఆహితాగ్నులు, సదాచార సంపన్నులు, పుణ్య వ్యాస భాగవత సప్తాహ ప్రవచన పునీతులు, సంస్కృత ఆంధ్ర భాషా నిష్ణాతులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీతలు బ్రహ్మశ్రీ చింతలపాటి వెంకట కుమార కుటుంబరామ శాస్త్రి గారికి కంచి కామకోటి సర్వజ్ఞ పీఠాధీశ్వరులు, నడయాడే దైవం పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి 30వ ఆరాధనోత్సవాల సందర్భముగా సభక్తియుక్తముగా స్వర సంభావన చేయుచున్నాం. పౌరాణిక రత్న 1955వ సంవత్సరమునందు మన్మథనామ సంవత్సరములో గుంటూరు జిల్లాలోని నరసరావుపేటలో బ్రహ్మశ్రీ వెంకట సోమ దీక్షితులు శ్రీమతి మహాలక్ష్మి పుణ్య దంపతుల గర్భశుక్తి ముక్తాఫల ఫలముగా జన్మించినటువంటి మీరు బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు, ముళ్ళపూడి నారాయణ శాస్త్రి గారు, జనకులు వెంకట సోమదీక్షితులు గారు, పంగిపూడి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, రామచంద్రుడు కోటేశ్వర శర్మ గారి వంటి ఉద్దండ పండితుల వద్ద సాహిత్య, వ్యాకరణ, జ్యోతిష, స్మార్త, పురాణ ఇతిహాసములతో పాటుగా వేదాంత శాస్త్రములు కూడా అభ్యాసము చేసి ఆంధ్ర విశ్వవిద్యాలయములో భాషా ప్రవీణ, ఎంఏ తెలుగు పట్టాలను పొంది బహు విషయ పరిజ్ఞాతులైన మీ పాండితీ వైభవము బహుధా ప్రశంసనీయము. ప్రవచన చతురానన ఒకవైపు ఆంధ్ర భాషా ఉపాధ్యాయులుగా ఛాత్రులకు తెలుగు భాషలోని వైశిష్ట్యతను వైవిధ్యతను విశదపరచుతూ, మరొక వైపు నిరంతర పరిశీలనతో అనితర పరిశోధనతో కుమార దశ నుండి మొదలైన మీ భాగవత పురాణ ప్రవచన ప్రావీణ్య కుసుమము ఇంటింతై వటుడింతై అన్నట్లుగా పుష్పించి పరిమళించి ఆకర్షణీయ ఆధ్యాత్మిక ప్రవచన ప్రవాహమై పరిఢవిల్లుతూ ఉండగా మీ యశఃకాంతి పుంజములకు పులకిత మనస్సులమై మేము కనుమోడ్చి ప్రణమిల్లుతూ ఉన్నాము. అభినవ శుక, మీరు వివిధ ప్రాంతములలో, వివిధ కాలములలో, వివిధ వేదికలపై కావించుతూ ఉన్న శ్రీమద్ రామాయణ భాష్య భాగవత సప్తాహ సందోహ సంరంభములు భగవద్భక్తుల మనోమందిరములకు మధురమై మరపురాని పునశ్చరణ పుణ్య సుధారసధారలుగా విరాజిల్లుతూ ఉన్నవి. మీ ప్రవచనగత కథా చరిత కదంబాలు విశేష విశ్లేషణాత్మక వైవిధ్య విబుధ శ్లాఘిత ప్రబోధాలుగా పరిణమిల్లుతూ ఉన్నాయి. శత సంఖ్యకు చేరువుగా ఉన్న మీ భాగవత సప్తాహ గణనీయ ఘన సోపానాలు మీ పాండిత్య ప్రవచన ప్రావీణ్య మకుటమునందు విరాజిల్లేటి కీర్తి కిరణాలుగా ప్రకాశించుతూ ఉన్నాయి. మా ట్రస్ట్ వారు అనేక ప్రాంతాల్లో నిర్వహించిన అనేక భాగవత సప్తాహ ప్రవచనములను మీ ముఖతః సుసంపన్నం చేసుకోవటం మా అదృష్టముగా, మా పూర్వజన్మ సుకృతముగా భావిస్తూ ఉన్నాము. బహుబిరుదాంకిత శోభిత మీ నొనర్చు భక్తి, ముక్తి, రక్తి, జ్ఞాన కథా ప్రవచనములకు ఆకర్షితులైన పలు సంస్థల వారు మీకు సంప్రశంసముగా అంటే సమ్యక్ ప్రశంసముగా సమర్పించిన పౌరాణిక రత్న ప్రవచన చతురానన అభినవ శుక ఇత్యాది సార్థక బిరుదముల సరసన నేడు పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి 30వ ఆరాధనోత్సవ సందర్భముగా స్వామివారి అనుగ్రహ పురస్సరముగా సహృదయ భక్తజన ఆకాంక్షగా విశేషముగా వేద పండిత మండలి సమక్షములో భాగవత సుధానిధి, భాగవత సుధానిధి, భాగవత సుధానిధి అను బిరుదమును సభక్తికముగా సవినయముగా సుస్వర సంభావనముగా సమర్పించుతున్నామని తెలియజేయుటకు సంతోషించుతూ ఉన్నాము. గురువరేణ్యుల చెంత గొప్ప గొప్ప విద్యలు నేర్చి గురుతనందుతునున్న గురువరేణ్య పురుషోత్తముని దివ్య పుణ్య కథలు తెలిపి పావనమునరించు భాగ్యశాలి భక్తియుక్తమైన భాగవత కథలు భక్తిగా వినవించు నాగశీలి ధర్మ విధులనన్ని కర్మకార్యములన్నీ కథలతో వివరించు కామ్యకారి వివిధ సప్తాహ సాఫల్య విబుధవర్య సతత భాగవత కథల సాహచర్య సాధు వైదిక ప్రముఖుల సముఖాన సందడించి నీ సత్కార సంబరము. ఇట్లు శ్రీ రామాయణ నవాహ్నిక జ్ఞాన యజ్ఞ ట్రస్టు, శ్రీమద్ భాగవత సప్తాహ జ్ఞాన యజ్ఞ ట్రస్టు, రామలింగేశ్వరపేట తెనాలి వ్యవస్థాపకులు విష్ణుభట్ల ఆంజనేయ చేతు గారు, అధ్యక్షులు కరెట్ల సుందర శర్మ గారు. వేదిక తేదీ 9/1/2024, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము, లబ్బీపేట, విజయవాడ. రచన పొన్నపల్లి గోపాలకృష్ణమూర్తి.
अथ सर्वगुणोपेतः कालः परमशोभनः यर्ह्येवाजनजन्मर्क्षं शान्तक्षग्रहतारकम् दिशः प्रसेदुर्गगनं निर्मलोडुगणोदयं महीमङ्गलभूयिष्ठ पुरग्रामव्रजाकरां नद्यः प्रसन्नसलिला ह्रदा जलरुहश्रियः द्विजालिकुलसन्नादस्तबकावनराजयः ववौ वायुः सुखस्पर्शः पुण्यगन्धवहः शुचिः अग्नयश्च द्विजातीनां शान्तास्तत्र समिन्धत मनांस्यासन् प्रसन्नानि साधूनाम् असुरद्रुहां जायमाने अजने तस्मिन् नेदुः दुन्दुभयो दिवि जगुः किन्नरगन्धर्वाः तुष्टुवुः सिद्धचारणाः विद्याधर्यश्च ननृतुः अप्सरोभिः समं तदा मुमुचुः मुनयो देवाः सुमनांसि मुदान्विताः मन्दं मन्दं जलधरा जगर्जुरनुसागरम् निशीते तम उद्भूते जायमाने जनार्दने देवक्यां देवरूपिण्यां विष्णुः सर्वगुहाशयः।